Hi friends, welcome to our channel మన కథల బండి. సో మన ఛానల్లో అంటరాని వసంతం 6వ భాగం. తెల్లారి ఎన్నెలదిన్నెలో బోలెడు తతంగమే జరిగింది. లోలోపల ఏం జరిగిందో పెదమాలకు తెలియదు. రెండు పల్లెలు మాత్రం ప్రమాదానికి గురి కాలేదు. అంతే చాలనుకున్నాడు. అట్టా అనుకునే ఇంతకాలం గడిపాడు. ఇంతకాలం ఆ చేదు నిజాన్ని గుండెల్లో దాచుకున్నాడు. ఎందుకోగాని ఇన్నేళ్లు దాచుకున్న మాతయ్యని, రంగాయని ఇంకా దాచుకోవడం కష్టమనుకున్నాడు. ఆ రాత్రి దాచుకున్న వాస్తం తనతో చావకూడదనుకున్నాడు. తాను ఇంకా ఎంతకాలం ఉండకపోవచ్చు. తాను కాలం చేస్తే ఆ నిజం చెప్పేందుకు మాతయ్య లేడు. ఏమయ్యాడో తెలీదు. రంగాయి లేదు. కొడుకు పెత్తనానికి వచ్చాక ఎన్నెలదిన్ని వదిలేసింది. సొంత ఊర్లో పొలం అమ్మి వస్తానంది. పొలం అమ్మకాలు అయ్యిందాకా అక్కడే ఉంటానంది. పొలం అమ్మకాలు అయిపోయాయి. అయినా రాలేదు. రాదని పెదమాలకి తెలుసు. ఆమె వెళ్ళే రోజు తానే బండి కట్టాడు. దారెంతా చెప్పింది. తిరిగురాను అంది. మాతయ్య ఒక్కడే ఎన్నెల దిన్నెలో గుర్తుండే వ్యక్తి అంది. ఆ రోజు కలిసినట్టే, అనుకోకుండా కలిసినట్టే ఈ దారిలో కలిస్తే బాగుండు అంది. చాలా రోజుల తర్వాత ఆమె బ్రహ్మంగారి మఠంలో చేరిపోయినట్టు తెలిసింది. అప్పట్లో మాల మాదిగలు ఆ మతంలో ఎక్కువగా చేరేవాళ్ళు. అది కాకపోతే నాసరయ్య మతంలో చేరేవాళ్ళు. రామానుజ మతం మాలమాదిగల్లో బాగా పాతుకుపోయింది. ఎన్నెల దిన్నెకి అంత తాకిడి లేదుగాని కనిగిరి, కందుకూరు, కంభం, కర్నూలు, పొదిలి ప్రాంతాలలో బ్రహ్మంగారికి మతం బాగా ప్రచారంలో ఉండేది. వినుకొండ, నరసరావుపేట, బాపట్ల, దర్శి, మార్కాపురం, పలనాడు ప్రాంతాలలో నాసరయ్య మతానికి పేరుండేది. మనిషి తన ఉనికిని నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నాలలో అదొకటి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం బోధనల్లో కుల వివక్షత లేదు. నాసరయ్య కులం మీద పెద్ద దాడి మొదలెట్టాడు. రామానుజ మతం కుల వివక్ష లేదంది. అందుకే వీళ్ళ ఆ బోధనలకి ఆకర్షితులయ్యారు. భజన సంఘాలు ఏర్పడ్డాయి. ఓసారి ఎన్నెల దిన్నెకి బ్రహ్మంగారి తత్వాలు పాడుతూ ఓ దండు వచ్చింది. వాళ్ళు మాలపల్లిలో తత్వాలు పాడారు. మాదిగపల్లిలో తత్వాలు పాడారు. పాటలు వినసొంపుగా ఉండేవి. ఆ పాటల్లో కక్కడి మాట ఉండేది. కక్కడు సొంత బిడ్డలాగా మాలలకి మాదిగలకి అనిపించేవాడు.
ఆ తర్వాత ఆ దండు ఊర్లోకి వెళ్ళింది. ఊర్లో వాళ్ళు ఆ దండుని రానివ్వలేదు. ఇది జరిగిన మూడో రోజు రంగాయి సొంత ఊరికి బండి కట్టించుకుంది. ఇంకా బతికుందని కొందరంటారు. పొదిలికి రెండుసార్లు వచ్చిపోయిందని, అచ్చిరెడ్డి దగ్గరికి రావడానికి ఇష్టం చూపలేదని తెలిసింది. ఏమైందో తెలీదు. ఆమె వెన్నెలదిన్నెకి మాత్రం రాలేదు. మాతయ్య సాహసం, కరణం మరణం, రంగాయి గొప్పతనం ఎన్నెలదిన్నెలో ఎవ్వడికీ తెలియకుండా సమాధి కాకూడదు. పెదమాల ఆ మాట గట్టిగానే అనుకున్నాడు. అంతేకాదు ఆ నిజం పిట్టోడికి చెప్పాలనుకున్నాడు. చెప్పాడు. వాడ్ని ఆ రాత్రి లేపి అక్కడే ఎక్కడైతే మాతయ్య విడిపోయాడో అక్కడే కూర్చోబెట్టి చెప్పాడు. మాతయ్యని చెప్పాడు. రంగాయిని చెప్పాడు. అంతా విన్నాక పిట్టోడు ఎన్నెలదిన్నె రెండు పల్లెలకేసి చూశాడు. పెదమాలకేసి చూశాడు. ఎన్నెలదిన్నె గుండెల్లో విన్పించని శబ్దాలు ఉన్నాయి. చాలానే ఉన్నాయి. ఆ రాత్రి పిట్టోడు నిద్రపోలేదు. చీకటితో మాదిగపల్లికేసి వెళ్ళాడు. కువ్వల పెట్టిన మాంసం ముందు పోలడు ఉంటే ఓ కువ్వ ఎత్తమన్నాడు. సహజంగా మాంసం కోసిన రోజు గంపలో మాంసం కువ్వల మూటలు పెట్టుకుని పోలడు భార్య మాలపల్లి వస్తుంది. అందుకే అంత ఆత్రంగా ఉందంట్రా పిట్టోడా అని పోలడన్నాడు. లెగదంటేను ఆడదాకా వత్తావా అని వచ్చాలేరా అన్నాడు. నిజం అది కాదు. ఎందుకో తెలియదు. మాదిగపల్లికి రావాలనిపించి వచ్చాడు. అంతే. రానే వచ్చాడు. కొత్త నల్ల తినిపోరా అల్లుడా అని పోలడి భార్య అంది. నల్లంటే ప్రాణం లేసొచ్చింది పిట్టోడికి. పట్రాయే అత్తా అన్నాడు. పిల్లదానికి పట్టుకెళ్ళరా ఎదవనాయాలా అని పోలడన్నాడు. ఆడ్ని తిన్నీ దానికేం దొబ్బుడాయిలే అని పోలడు భార్య అంది. ఏమైనా అత్త అత్తేరా మావా అని పిట్టోడు అంటే పోలడు భార్య వండిన నల్లమూట కట్టి పిట్టోడి చేతిలో పెట్టింది. నల్లలో ముక్కలన్నీ నువ్వే తినెయ్ పిల్లదానికి పెట్టు అని పోలడు అంటుంటే పిట్టోడు నవ్వుకుంటూ ఇంటి దారి పట్టాడు. ఇంటి దగ్గర చిన్నమ్మి ఎల్లన్న వచ్చాడని చెప్పింది. రెండు మూటలు చిన్నమ్మి చేతిలో పెట్టి భూదేవి ఇంటికేసి నడిచాడు. ఎన్నెలదిన్నె మాలపల్లంతా భూదేవి ఇంటి ముందే ఉంది. ఎల్లన్నని గుండెల కత్తుకుని భూదేవి ఏడుస్తుంది. కాస్త దూరంలో మంచం మీద కూర్చున్న వ్యక్తిని చూశాడు. అతని చుట్టూ జనం. పిట్టోడికి ఆ మనిషికేసి అట్టాగే చూడాలనిపించింది. కాస్త ఆగాక ఆ వ్యక్తి ఉరుముల నాగన్న అని ఆయనే ఎల్లన్నని ఇంటికి తీసుకొచ్చాడని తెలిసింది.
ఎన్నెలదిన్ని మాలపల్లి నాగన్నని మొదట వింతగా చూసింది. అక్కడక్కడా ఉరుముల నృత్యం చూసిన పెద్దలు నాగన్నగా గుర్తించారు. అతని నెరిసిన వెంట్రుకలకేసీ, మొహంమీద విభూతికేసీ అట్టాగే చూస్తూ గురువులోరు వచ్చారని కొందరన్నారు. భూదేవికి మాత్రం నాగన్న మనిషిలా కనిపించటం లేదు. ఎల్లమ్మ తల్లి పంపినట్టున్నాడు. ఆ మాటే పైకి అంటుంది. జనం తనను గూర్చి పైకి మాట్లాడుతున్నారు. నాగన్న అన్నీ మౌనంగా వింటున్నాడు. చిన్ననాటి తన నేస్తాల కోసం వెతికాడు. అప్పటి తెలిసిన ఆకారాలతో ఇప్పటి వాళ్ళని పోల్చలేకపోతున్నాడు. కాని అప్పటి అయ్య ఈడువాళ్ళ కోసం గుర్తించాడు. అప్పటి పెదమాల ఇంకా ఉండి ఉండడు. కాని జనాన్ని అదమాయిస్తూ వచ్చిన పెదమనిషిని చూశాడు. అయ్య ఈడువాడు. పెదమాల కొడుకు ఇప్పుడు పెదమాల అయ్యాడు. వంగిపోయాడు. తనని ఆరాధనగా చూస్తున్నాడు. నేడు నారిగాడి కొడుకునని చెప్పెయ్యాలనిపించింది. ఎల్లన్న అత్త ఒడిలోంచి ఇంకా బయటపడలేదు. తాను ఫలానా అని ఎట్టా చెప్పాలో అర్థంకాలేదు. ఎన్నెలదిన్ని వదిలాక మళ్ళీ ఇప్పుడే వచ్చాడు. ఎల్లన్న అయ్య ఎర్రెంకడికేసి అట్టాగే చూశాడు. లాభం లేదు. ఈడువాళ్ళను గుర్తుపట్టడమే కష్టం. ఎర్రెంకడు అసలు ఊహల్లోకే రావడం లేదు. అట్టా చూస్తుంటే గుడ్లప్పగించి చూస్తున్న నల్లటి కుర్రాడి మీద చూపు పడింది. పొట్టిగా ఉన్నాడు. దొరికినట్టు దొరికిపోయే జారిపోయే నల్లంచి పిట్టలా ఉన్నాడు. ఆ కుర్రాణ్ణి చూస్తే ఆ రోజు అయ్యతో వరద దాటి మూటలు మోసిన మాతయ్య కాక మిగిలిన ఇద్దరిలో నల్లెంకమామ గుర్తొచ్చాడు. నల్లెంకమామ ఆ నలుగురిలో చాలా చిన్నవాడు. అవే బిత్తర చూపులు. అదే నలుపు. జముడుకాకి రంగు తలకట్టు. అయినా ఆ బిత్తర చూపుల్లో తొంగి చూస్తే వింత ఆకర్షణ. అవును, నల్లెంకమామ రూపే. అప్పుడే ఆ కుర్రాడు ఏదో మాట్లాడుతున్నాడు. మాట్లాడేటప్పుడు నాలుగు దిక్కులా ఒక్కసారి తిరిగే కళ్ళు నల్లంచి పిట్ట కళ్ళు. ఇట్టా రా వచ్చాడు. పట్టుకుంటే జారిపోయేలా ఉన్నాడు. నల్లంచి లాగే కాదు, వాడి వడుపు చూస్తే బురదమట్టలా ఉన్నాడు. ఏం పేరు? పిట్టోడు. నవ్వాగలేదు. నిజంగా పిట్టలోడే. నల్లెంకమామ కొడుకే. అయ్యపేరు నల్లెంకడు. వరదనీటిలో నల్లెంకడు ఆ నలుగురిలో చిన్నాడు. గుండెల్లో ఆటుపోటు, రెప్పలచాటు వరదనీళ్ళు అయ్యను ఎరుగుదువా? ఏం పేరు? పిట్టోడు. నవ్వాగలేదు. నిజంగా పిట్టలోడే. నల్లెంకమామ కొడుకే. అయ్యపేరు నల్లెంకడు. వరద నీటిలో నల్లెంకడు ఆ నలుగురిలో చిన్నాడు.
గుండెల్లో ఆటుపోటు రెప్పలపాటు వరదనీళ్ళు అయ్యని ఎరుగుదువా? అయ్యని ఎరుగుదువా? తలూపాడు. అంతా ఏదో కొత్త సంగతి తెలిసినట్లు గుడ్లప్పగించారు. పెదమాల కల్పించుకున్నాడు. నల్లెంకడు ఈ మధ్యనే కాలం చేశాడని అన్నాడు చినరంగడు. చినరంగడు ఆ నలుగురిలో ఒకడు. ఎంత వెతికినా కనిపించలేదు. ఆగలేక అడిగాడు. ఎవరు అన్నాడు. సినరంగాయి తాత పిలుస్తున్నాడే అని ఆశగా చూశాడు. సినరంగడు రెండు కాళ్ళమీద కూర్చున్నాడు. ఎండ కాగుతూ చేతిలో కర్ర. ఇటు చూడటంలేదు. వీపు ఇటు తిప్పి అటు చూస్తున్నాడు. చూపు ఆనదని చెప్పారు. మొలచుట్టూ ఒక చుట్ట చుట్టి మొలతాడుతో దోపిన గోసిగుడ్డ ఓ చిన్న పిల్ల గుంట గిన్నె చినరంగడు ముందు ఉంచింది. కొడుకుబిడ్డ అని చెప్పారు. ఆ పిల్ల చినరంగడు ఎక్కడ ఎండ కాగుతుంటే అక్కడికి గుంట గిన్నెలో ఉన్నీళ్ళ కూడు కలుపుకుని తెస్తుంది. కాల్చిన మిరపకాయ తాత చేతికిస్తుంది. తాతతోపాటే ఆ పళ్ళెంలో తింటుంది. అట్టా తిన్న తర్వాత గిన్నె కడిగి ఆ గిన్నెలో నీళ్ళు పోస్తే ఆ నీళ్ళని చినరంగడు తాగుతాడు. ఆ రోజు అట్టాగే చేసి ఆ పిల్ల భూదేవి ఇంటి ముందు జనంకేసి చూసింది. నాగన్నకేసి సూటిగానే చూసింది. చిన్న కళ్ళు, చిలిపి కళ్ళు, చీమిడి సారికల ముక్కు మధ్యలో మొదలై పక్కకి వెళ్ళిన చింపిరి పాపిడి. పిల్ల ముచ్చటగానే ఉంది. ముచ్చుది. మూతి మూడు తిప్పులు తిప్పుతూ నిల్చుంది. పేరు సింపిరి. సినరంగడు ఎట్టా తెలుసు? మాతయ్య ఎట్లుండు? ఆ మాటలతో పెదమాల ముఖంలో మార్పు వచ్చింది. నాగన్నలోకి అట్టాగే చూశాడు. వెతికాడు. చాలాసేపు వెతికాడు. ఈ ఇత్తనం ఏ చెట్టుది? ఆ చెట్టు ఈ దిబ్బమీద ఏమయింది? ఎట్టాంటి చెట్టు అది? ఈ ఇత్తనాన్ని రాల్చిన చెట్టుకోసం పెదమాల ఇంత కళ్ళు చేసి వెతికాడు. ఆగటంలేదు. నాగన్న రెప్పచాటు వరద ఆగటంలేదు. ఎల్లమ్మ ఆపలేదు. ముంగమూరమ్మ ఆపలేదు. మాలచ్చమ్మ చెట్టు ఆ వరదల్లో ఎప్పుడో కొట్టుకుపోయింది. ఇంక ఆపుకోలేడు. ఆపే శక్తి లేదు. నారిగాడి కొడుకుని. ఆ మాట కన్నీటి వరదే బయట నెట్టింది. ఆప్తుల మధ్య పుట్టిన గడ్డమీద, పాలిచ్చిన గడ్డమీద, ప్రాణం పోసిన గడ్డమీద ఏడుపు ఆగలేదు. ఆ రోజు అయ్యకోసం ఏడ్చాడు. ఈ రోజు ఎందుకేడుస్తున్నట్టు? నారాయి మామ కొడుకు. పిట్టోడు. ఆ మాట పదే పదే అన్నాడు. పెద్దగా అరిచాడు. భూదేవి అల్లుడి ముచ్చట్లు ఆపి ఇటుగా చూసింది. ఎండకాగే చినరంగడు కర్ర పట్టుకోయే సింపిరే అన్నాడు. చినరంగడు నడకలో ఎక్కడలేని ఒడుపు వచ్చింది. సింపిరి ఆ ఒడుపు తాతతో ఇంత ముందుకు చూడలేదు. అంతా ఇంతగా ఉంది. తడుముకుంటూ చినరంగడు నాగన్న ముందు నిల్చాడు. యాడ్రా నారిగాడి కొడుకు అంటూనే ఉన్నాడు. అనుకుంటాంగానీ భూమ్మీద త్యాగానికి ఉన్నంత విలువ దేనికీ లేదు.
అది ఎంత చిన్నదైనా కావచ్చు. దాన్ని ఎంత చిన్నవాడైనా చెయ్యొచ్చు. దాని శక్తి దానిదే. మనుషుల గుండెల్లో గూడు కట్టుకుని వాళ్ళ మాటల్లో మరణం లేకుండానే ఉంటుంది. జీవితంలో చీకటి కోణాలు చూసేవాళ్ళకి దాని విలువ అనుమానంగా ఉండొచ్చు. అంత విలువైంది కాకపోవచ్చు. కానీ ఎన్నెలదిన్నె మాలలు చాలా మామూలు మనుషులు. వెలుగుకోసం వెతుకుతున్న వాళ్ళకి ఆ త్యాగం చిన్నదిగా కనిపించదు. కొట్టివేసేదిగా అనిపించదు. నాగన్న చినరంగడి చేతులు పట్టుకొన్నాడు. అమ్మ సంగతి అడిగాడు. కథంతా చెప్పలేదు. చచ్చిపోయిందని మాత్రం చెప్పాడు. చూపులేని కళ్ళలోంచి చుక్కలు రాలాయి. మీ అమ్మని ఎతకపోతారా అని చినరంగడు చిన్నప్పుడు భయపెట్టేవాడు. నిజంగా ఎత్తుకుపోతాడేమోనని భయమేసేది. ఒక్కోసారి రాయే పిల్లా అంటూ అమ్మ చెయ్యి పట్టి లాగేవాడు. కోపం వచ్చేది. వదిలిపెట్టమని గుంజేవాడు. అయ్య నవ్వుతూ ఉండేవాడు. ఎంతకీ చినరంగడు వదిలేవాడు కాదు. వాడి చెయ్యి కొరికేవాడు. కొరికేవాడు అంటూ వదిలేవాడు. రాత్రి ఇంటికి తడక జాగ్రత్తగా వేశాడు. మధ్యలో తాడు కట్టిన కర్రని జాగ్రత్తగా మెలితిప్పి వాకిలి గోడకు అతికేవాడు. వాకిలి అవతల తడికె అది తీయకుండా దానికి తాడు కట్టిన కర్ర వాకిలి గోడకు అతుక్కుని ఇవతల ఉండేది. అయినా అనుమానం. కర్ర లాగి చూసేవాడు. తడికె కదిలితే కాదు. ఎందుకురా లాగి చూస్తావని అమ్మంటే చినరంగడి మాట చెప్పేవాడు. అమ్మ నవ్వేది. గలగలా నవ్వేది. అట్టా అమ్మ మాత్రమే నవ్వేది. ఇంకా ఏ అమ్మకీ చేతరాదు. సగం రాత్రి తడిక సందుల్లో శబ్దం వినిపిస్తే నిద్రలేసేవాడు చినరంగడు. మామొచ్చాడు తరమరా అని అమ్మ అనేది. తీరా చూస్తే మచ్చల కుక్క. కర్ర లాగి తడిక తీసి కుక్కని తరిమేవాడు. నవ్వు ఆగటం లేదు. కలవటాలు, విడిపోవటాలు ఇష్టంగా ఉంటాయి. దుర్మార్గంగా ఉంటాయి. కానీ ఎల్లన్నని కలవటం, పిట్టలోడ్ని కలవడం మాత్రం చాలా ప్రత్యేకమైనవి. అవి నాగన్న సుదీర్ఘ ప్రయాణంలో చివరి మజిలీలు.